ఇలాంటి తప్పు జరిగినప్పుడు తెలిసి ఒక ఫైనాన్స్ కంపెనీ లేదా తెలియక ఒక ఫైనాన్స్ కంపెనీ నడిపి ఆ తర్వాతన అది మూసేస్తే చట్ట ప్రకారం శిక్ష ఉంటుందా లేదా, ఏం శిక్ష ఉంటుంది, మీ నిబంధన ఏంటో చెప్పండి అని వీళ్ళు అడిగారు కోర్టుని.
హ్మ్. ఓకే. అడిగారు. హ్మ్. హ్మ్.
కోర్టు వీళ్ళని అడిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిజర్వ్ బ్యాంకు ఎప్పటికప్పుడు వాయిదాల మీద వాయిదాలు ఇస్తుంది, అఫిడవిట్ వెయ్యట్లా. ఎందుకు?
హుహు. హ్మ్.
వీళ్ళకున్నటువంటి పలుకుబడితో కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళ లాయర్ని వేయకుండా.
హుహు.
వేస్తే తెలిసిపోతుంది అక్కడే. రిజర్వ్ బ్యాంక్ ఇప్పుడు మా రామోజీరావు గారి కోసం మార్గదర్శి కోసం మార్చడానికి కుదరదు, వాళ్ళ చట్టం ఇప్పటికిప్పుడు మారదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాత చట్టం ప్రకారం ఏముందో అదే చెప్తారు.
హ్మ్. హ్మ్.
సహారా ఇండియా విషయంలో వాళ్ళు ఏం చెప్పారు కోర్టుకి?
హ్మ్.
సహారా ఇండియా కూడా డబ్బులు బోల్డ్ అంత ఉంది, ఆస్తులు కుప్పలు తెప్పలు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అవును. హ్మ్.
అగ్రిగోల్డ్ విషయంలో ఏం చెప్పారు కోర్టుకి? వాళ్ళ దగ్గర కోట్ల కోట్ల డబ్బులు ఉన్నాయి, కానీ వాళ్ళకి ఎలా చెప్పారు కోర్టులకి?
హ్మ్. హ్మ్.
అందులో అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది కదా అంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటారు, మా సంస్థే మూతపడలేదు కదా, ఆ సంస్థలు మా సంస్థలు మిగతా అన్నీ బాగానే ఉన్నాయి కదా అంటారు.
హ్మ్. అవును.
వాళ్ళు ఏమంటారు, ఆ సంస్థలు కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టబట్టి మూతపడ్డాయి, లేకపోతే మూతపడే కాదు కదా అవి కూడా.
హ్మ్. హ్మ్.
సహారా కూడా దర్జాగానే నడిచేది కదా.
అవును. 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 హ్మ్.
కాబట్టి రూలు వాళ్ళకొక రూలు వీళ్ళకొక రూలు ఉంటుందా అన్నటువంటి పాయింట్ని ఇక్కడ కోర్టులో వాదనలు వినిపించారు.
హ్మ్. హుహు. హ్మ్.
కోర్టు 15 రోజులు టైం ఇచ్చింది.
అవును.
అఫిడవిట్ వేయట్ల కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, ఇదే రిజర్వ్ బ్యాంక్ అంటే తరపున అంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇతను
అవును.